पढ़ते पढ़ते एक ही दो, एक या दो पढ़ते हैं। Ration card, ration card.
బ్యాక్‌కి తగినా నేను అంటే.
So these girls are getting from Talliki Vandanam.
Talliki Vandanam, ration card.
अच्छा पढ़ लेना, हाँ? Okay, good.
Sir, sir, sir.
ఎవరో పక్కన నాలుగు పెట్టుకోలేదా? మీ చేతిలో పెట్టుకో నాలుగు. ఈ మధ్య పాంప్లెట్ మోజు మూడు.
పాంప్లెట్.
బాయ్ పాంప్లెట్ ఎటు పట్టుకోండి.
బాయ్
బయట తిరగండి బాయ్. అమ్మ మీరు అడ్డున్నారమ్మా. కాకా ఇదేమమ్మా
Repayment. Mohsin భాయ్, సమీర్ మొహసిన్ భాయ్, అవును నౌషా. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు ఈ యొక్క కార్యక్రమం ఈ జూలై 2వ తారీఖు నుంచి రాష్ట్రం మొత్తం కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కానీ
పైకి పెట్టక్క మా సైడ్ కన్నా ఇటు అటు
ప్రజల వద్దకెళ్ళి ఒక భరోసా కలిగడం, మేము అన్నీ చేసేసామని కాదు, ఈ యొక్క టైటిల్లే చెప్తుంది, సుపరిపాలనలో తొలి అడుగు.
సందు పెట్టు అది
ఇంకా ఎన్నో అడుగులు వేయాలి, ఇంకా ఎన్నో ప్రజల యొక్క ఆకాంక్షలు తీర్చాలి, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేయాలి. ఇవన్నీ కానీ స్టార్ట్ అయ్యే టైం వచ్చింది ఇప్పుడు. అందుకోసమే తొలి అడుగు అంటున్నాం. బా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏం చేసేసారని అంతా పూర్తి చేసేసారా?
అట్టే వచ్చేస్తా.
కాదు, స్టార్ట్ చేశాం. చూడండి, అన్నా క్యాంటీన్లు అనేది మూసేశారు. అన్నం పెట్టే లక్షణం లేనివారు, అన్నం పెట్టే ఆలోచన లేనివాడు రాజు అవగలుగుతాడా? పేదల కోసం అన్నం పెట్టే 5 రూపాయల క్యాంటీన్ని తీసేశారు. రాగానే ఆ యొక్క అన్నా క్యాంటీన్ని రాష్ట్రం మొత్తం కానీ స్టార్ట్ చేశాం. ఈరోజు పేదలకి ఎవరైతే కార్మికులు ఉన్నారో, రైతు కూలీలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఈరోజు 5 రూపాయలకు భోజనం చేసుకునే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా తల్లికి వందనం తెలుగుదేశం వాళ్ళు చేయరు, ఎగ్గొట్టేస్తారు.
కొద్ది పై పెట్టక్క
ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే, నలుగురు పిల్లలు ఉంటే ఇస్తారా, ఒక పిల్లవాడికే ఇవ్వడానికి మాకు కుదరటం లేదు అని చెప్పారు.
బయటికి.
ఇప్పుడే ఆ ఇంట్లో వెళ్ళాం, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు తీసుకువచ్చింది అమ్మ, వీళ్ళిద్దరికి వస్తుంది సార్ అనింది. సో ఎక్కడ కానీ ఒక బిడ్డకి చదివిచ్చి ఇంకో బిడ్డ ఏమవ్వాలి, కూలికి పోవాలా?
పెట్టక్క.
ఒకే ఇంట్లో ఒక బిడ్డకి చదివిస్తాము, ఇంకో బిడ్డకి చదివీము అని చెప్తే రెండో బిడ్డ పరిస్థితి ఏంటి? ఎక్కడ ఇంటికి ఒకటి ఇస్తాం అనేది అర్థమవ్వాలి పాలసీ మేకర్స్కి. చదువు దగ్గర, అన్నం పెట్టే దగ్గర ఒకరికే పెడతాము ఏంది? సో అందరు బిడ్డలకి ఆ అవకాశం కలిగించాలి. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు అందరూ ఎంతమంది పిల్లలు ఉంటే, ఒకరు ఉండండి, 5 మంది ఉండండి, మీ బిడ్డలందరూ చదివి మంచి పరిస్థితికి రావాలి.
ఆఫ్ చేయదా?
మీ బిడ్డల భవిష్యత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు. అందుకోసమే అందరికీ చదివించాలన్నారు. అక్కడక్కడ ఏదైనా మిస్ అయి ఉంటే ఎన్రోల్ అవ్వడం, ఇంకా అది నిరంతర ప్రక్రియ. సో అప్ టు ఇంటర్మీడియట్ దాకా నిరంతర ప్రక్రియ, దీన్ని ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్గా చేస్తున్నారు. అలాగనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ 4,000 రూపాయలు. మనం గత ప్రభుత్వం లాగా కొద్దిగా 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 ఇలా చెప్పారు 4,000 ఒకే షాట్లో. ఇంకా రిట్రాస్పెక్టివ్ మనం అనౌన్స్ చేసిన రోజు నుంచి ఆ 2 నెలల డబ్బులు కానీ మళ్ళా తిరిగి ఇచ్చిన దాఖలా తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వంది.
వెళ్తారు వెళ్తారు.
అదేవిధంగా దీపం పథకం కింద గ్యాస్లు ఏదైతే చెప్పారో ఒక సిలిండర్ ఆల్రెడీ వచ్చింది, నెక్స్ట్ 2 ఇవ్వాల్సింది కానీ ఒకేసారి వాళ్ళకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసేటట్టుగా అనౌన్స్ చేసి చాలామందికి వాళ్ళ రన్నింగ్ అకౌంట్లో ఈ గ్యాస్ డబ్బులు పడితే తెలవట్లేదు చెప్పి ఫలానా రోజు వేస్తున్నామని చెప్పి ఈసారి మన లోకేష్ గారు వచ్చినప్పుడు అదే చెప్పారు. చెప్పి వాళ్ళకి ఫలానా రోజు మీ అకౌంట్లో ఈ 800 800 వేస్తున్నామని చెప్పి కానీ వేస్తారు. It's ongoing programme. తర్వాత యువతకు ఉద్యోగాలు మీ అందరికీ తెలుసు. మెగా డిఎస్సి 16,000 పైన ఉద్యోగాలు, ఇవన్నీ ఉద్యోగ కల్పన ప్లస్ ఉందని చెప్పి అయినా ఈరోజు లీగల్ క్లియరెన్స్ అన్నీ చేసి దీన్ని కానీ ముందుకు తీసుకెళ్తున్నారు. మహిళలకి ఉచిత బస్సు ఇస్తామన్నారు. ఆగస్టు 15కి అది కానీ స్టార్ట్ చేస్తున్నాము. రైతన్నలకి రాష్ట్ర నిధులు జోడించి రైతు సంక్షేమం కేంద్రం నుంచి మన దగ్గర నుంచి వచ్చేది అన్నీ కలిపి అన్నదాత సుఖీభవ ఆ స్కీమ్ కానీ చేస్తున్నాము. ఈరోజు ఒకటే, ఈ సంక్షేమాలు చేయంగానే రాష్ట్ర ప్రజలు భవిష్యత్తు మారిపోద్దని కాదు. ఇది ఒక సస్టైనబిలిటీకి బేసిక్ ఫండమెంటల్స్, ఆహారము పండించే ఆయన ముందు నష్టం వచ్చినా కష్టం వచ్చినా పంట పండాలి. పంట పండియాలంటే రైతుకు కాపాడుకోవాలి. అలాగనే బేసిక్ బిడ్డలకి చదువు ఉండాలి. ఈ గ్యాస్ సిలిండర్లన్నీ ఇచ్చింది ఇంట్లో కనీసం వంట వండుకోవడానికి ఒక సపోర్ట్. ఈ సపోర్ట్ వల్ల రాష్ట్ర భవిష్యత్తు బాగుపడిపోదు. రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే అభివృద్ధి కావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఇవన్నిటికీ ఎక్కడి లేని కృషి చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో తెచ్చిన ఇండస్ట్రీసు, గతంలో మనం ఇక్కడనే రామాయపట్నంలో ఏషియన్ పేపర్ మిల్స్ తెచ్చారు. ఇది 25,000 కోట్ల రూపాయలతో వచ్చింది. ఒక 20,000 మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు వచ్చేది, పారిపోయింది. లూలు హైపర్ మార్కెట్ విశాఖపట్నం నుంచి పారిపోయింది. తర్వాత అదానీ డేటా సెంటర్ పారిపోయింది. అలాగనే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఫార్చ్యూన్ 500 కంపెనీస్ ప్రపంచంలో అది పారిపోయింది. ఇక్కడ అమర్ రాజా బ్యాటరీస్ తరిమేశారు. చూడండి, ఒక ఇండస్ట్రీ తేవాలంటే ఒక వ్యాపారస్తుడికి నమ్మకం కలిగియాలి. ఎస్, వీళ్ళున్నారు, మంచి ప్రభుత్వం, మనకు అలా అన్నిటికీ వెనక నిలబడతారు అనేది ఉండాలి. కానీ ఆ ఇండస్ట్రీస్ని దోచుకునే పరిస్థితి ఉంటే ఎవరు మన దగ్గర వచ్చి ఫ్యాక్టరీలు పెడతారండి? ఎవరు పెట్టరు. బిడ్డల భవిష్యత్తు అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలపైన కుదరదు. ఇండస్ట్రీస్ రావాలి. ఈరోజు యువత మన దగ్గర ఎంత ఉంది? ఈ యువతలందరికీ ఉద్యోగం ఇవ్వాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే నమ్మకం కలిగియాలి. ఈ ముఖ్యమంత్రి ఉన్నారు ఇక్కడ, ప్రతి ఒక్కరూ, ఒక ముఖ్యమంత్రి కాదు ఎమ్మెల్యేలు కానీ దోచుకోకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టకుండా ప్రతి ఒక్కరు కానీ కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది. అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఆ డిసిప్లిన్ అందరిలో ఉన్నాయని తెలియచేస్తూ ప్రజల యొక్క అందరి ఆశీర్వాదాలు ఈ ప్రభుత్వానికి కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.